వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత నాలుగు రోజులుగా అల్పపీడనం ప్రభావంతో కొనసాగుతున్న ముసురు వాతావరణం ఉత్తరాంధ్రను మధ్యాంధ్రను వీడటం అయితే జరిగింది. ప్రస్తుతం ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర జిల్లాల్లో ఉదయం నుంచి మనం చెప్పిన విధంగానే ఎండలు అయితే రావటం అయితే జరిగింది. అలాగే రాయలసీమతో పాటుగా ముఖ్యంగా దక్షిణ కోస్తాలోని ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కడప, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే గత నలభై ఎనిమిది గంటలుగా మనం చెప్పిన విధంగానే విస్తారమైన వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు గత నలభై ఎనిమిది గంటలుగా మనం చెప్పిన విధంగానే కొనసాగటం జరిగింది. ఇక ముఖ్యంగా రాయలసీమ అలాగే తెలంగాణలో పడుతున్న చిరుజల్లులు, మోస్తరు వర్షాలు ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడి రేపటి నుంచి ఏపీ తెలంగాణ వ్యాప్తంగా కూడా సూర్యోదయం మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా వరుణ గర్జన పూర్తిగా కూడా పూర్తయినట్లే ఈ రోజుతో. కాబట్టి రేపటి నుంచి ఏపీ వ్యాప్తంగా కూడా ఎండలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. రాత్రి సమయంలో, ఉదయం సమయంలో పగటి పూట ఉష్ణోగ్రతలు మధ్యాహ్నం సమయంలో కొంచెం పర్లేదు అనిపించినప్పటికీ రాత్రి సమయంలో అలాగే తెల్లవారుజామున తక్కువగా ఉండే అవకాశం ఉంది. చలి తీవ్రత పెరిగే సూచనలు అయితే రానున్న రోజుల్లో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే పది రోజులు తక్కువగా వర్షాలు, ఎక్కువగా చలి తీవ్రత, అలాగే ముఖ్యంగా భారీగా చలిగాలులు వీచే అవకాశం అయితే రాత్రి తెల్లవారుజామున సమయంలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా వచ్చే పది రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఏమైనా వర్షాలు ఉంటే మీకు తప్పకుండా అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక గత పది నెలలుగా దాదాపు రెండు వేల ఇరవై మూడులో నేను మొదలుపెట్టింది మార్చి నెలలో, అంటే మార్చి నెలలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అకాల వర్షాలు మార్చి నెలలో, ఏప్రిల్ మే నెలల్లో ఆ మూడు నెలల్లో అకాల వర్షాలతో బిజీగా ఉండటం జరిగింది. అలాగే జూన్ నెల నుంచి కూడా ఒక పక్కన నైరుతి ఋతుపవనాలు, మరొక పక్కన ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనాల ప్రభావంతో జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఫుల్ బిజీతో పూర్తిగా కూడా క్షణం తీరిక లేకుండా అయితే నేను పూర్తిగా గడిపేయటం జరిగింది. మరొక పక్కన మధ్య మధ్యలో విజయవాడ లాంటి ప్రాంతాల్లో వరదల గురించి కూడా అప్డేట్లు అయితే ఇవ్వటం జరిగింది. అసలు నిమిషం కూడా తీరిక లేని రోజులు ఎన్నో కూడా ఈ నెలల్లో గడపడం జరిగింది. మరొక పక్కన అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఈశాన్య ఋతుపవనాలు, వరుసగా అల్పపీడనాలు, అలాగే ఫెంగల్ తుఫాన్ లాంటి తుఫాన్ విధ్వంసం, ఈ వీటన్నిటితో పూర్తిగా కూడా నేనైతే దాదాపు పది నెలలుగా నిర్విరామంగా ప్రతిరోజు కూడా మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ రైతులందరికీ దాదాపు కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం కానీ, అలాగే కొన్ని ప్రాణాల నష్టం కానీ అలాగే చాలా పంట నష్టం కానీ ఈ పది నెలల్లో కాపాడటం అయితే జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన ఛానల్ ద్వారా ఆ దేవుడి ఆశీస్సులతో కొన్ని వేల మంది రైతుల కుటుంబాలకైతే మనమైతే మంచి చేయటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మన ఛానల్ ద్వారా అయితే చాలా మంది రైతులకి ఈ సంవత్సరం లబ్ధి చేయటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మే పదో తారీఖున మన ఛానల్ ప్రస్థానం నా ఒక్కడితో మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఒకటి నాటికి కేవలం మన సబ్స్క్రైబర్ల సంఖ్య కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే. కానీ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముగింపు దశకి మన ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య డెబ్బై ఐదు వేల సబ్స్క్రైబర్లకు చేరుకోవటం జరిగింది. ప్రతి రైతుకి కూడా మంచి చేయటం వల్లే ఈ ఘనత సాధ్యమైంది. మంచి మనం అందించడం వల్లే ఈ ఘనత అయితే సాధ్యం అవటం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా రైతులందరికీ కూడా ఇంకాస్త మెరుగైన అప్డేట్స్ ఇస్తూ ప్రాణ నష్టం, పంట నష్టం, ఆస్తి నష్టం తగ్గించే దానిలో తప్పకుండా మీ అందరికీ కూడా ఇంకా వేగంగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తానని మనస్ఫూర్తిగా తెలుసుకు తెలియజేసుకుంటూ నాపై మీరు కురిపించిన అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపించిన ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఇలాంటి అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా కోట్ల రూపాయల ఆస్తి సంపాదించడం చాలా సులభం, కానీ కోట్ల రూపాయల ఆస్తిని కాపాడటం చాలా కష్టం. కోట్ల రూపాయల ఆస్తి సంపాదించే శక్తి కానీ సంపాదించే స్తోమత కానీ నాకు ఇవ్వకపోయినా కోట్ల రూపాయల ఆస్తి నష్టం తగ్గించే అవకాశం ఆ దేవుడు నాకు ఇచ్చాడంటే నిజంగా ఇది నా అదృష్టంగానే నేను భావిస్తున్నాను. రైతులందరికీ కూడా ఇంకా మెరుగైన సేవ ఈ ఛానల్ ద్వారా అయితే చేయటానికైతే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఒక రోజులో ఇరవై నాలుగు గంటలుంటే దాదాపు పది గంటలు నా ఉద్యోగానికి, మరొక ఎనిమిది గంటలు నా నిద్రకు, అలాగే మరొక రెండు గంటలు నేను తినడానికి కానీ నిద్రపోవటానికి కానీ, దాదాపు ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై నుంచి ఇరవై రెండు గంటలు నా కార్యక్రమాలకి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇంకొక రెండు గంటలు ఈ వర్షాల గురించి చెప్పడం వల్ల ఒక రోజులో ఇరవై నాలుగు గంటలుంటే ప్రతి నిమిషం కూడా పరుగులు పెడుతూ పూర్తిగా కూడా ప్రజలకు ఒక పక్కన, అలాగే నేను చేసే జాబుకి రెండిట్లకి న్యాయం చేస్తూ దాదాపు ఈ పన్నెండు నెలలుగా అయితే రెండు వేల ఇరవై నాలుగులో నేను బిజీ బిజీగా గడిపేయటం అయితే జరిగింది. నిమిషం తీరిక లేకుండా గడపడం అయితే జరిగింది. ఎందుకంటే ఇక్కడ కొన్ని కోట్ల కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు నా కోసం ఎదురు చూస్తున్నాయి. కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని లక్షల రూపాయల ఆస్తి నష్టం రైతులకి జరిగే అవకాశం ఉందని నాకు ఎన్ని బాధలు ఉన్నా, నాకు జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, ఏదొచ్చినా కానీ నా గుండెల్లోనే దాచుకుంటూ ఏ రోజు కూడా సింపతి కోసం మీకు ఏ రోజు కూడా చెప్పకుండా నా కుటుంబంలో ఎంతో మందిని నేను దూరం చేసుకున్నప్పటికీ కూడా ఆ బాధను నేను గుండెల్లోనే పెట్టుకుని మీ ముందుకి రావటం జరిగింది. నాకు ఎంతో సమయం లేనప్పటికీ కూడా నిద్ర లేని రాత్రులు ఏ విధంగా గడిపానో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రైతులకు మేలు చేయడం కోసం అది నాకు తెలుసు, పైనున్న దేవుడికి తెలుసు. కాబట్టి నిద్ర లేని రాత్రులు, పడుకోని రోజులు కూడా గలిపి గడిపి పూర్తిగా కూడా రైతులందరికీ ప్రజలందరికీ కూడా నాని ఛానల్ ఒకటి ఉంది, నాని ఛానల్ ఒకటి ఉంది అని ప్రతిరోజు ఎదురు చూసే వాళ్లకు నాని ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాడని ఒక నమ్మకం అయితే ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి సమయం లేనప్పటికీ సందర్భం రైతులకు అప్డేట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి నేను నిద్రను అవసరమైతే మానేసి మరి నా కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు, ఎంతో మందిని దూరం చేసుకున్నప్పటికీ, అలాగే ముఖ్యంగా నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకోసం, మీ అందరి కోసం, మీ అందరి నష్టాలు తగ్గించడం కోసం రెండు వేల ఇరవై నాలుగులో నా పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించి మీ అందరికీ కూడా తుఫాన్ వచ్చినా, అల్పపీడనం వచ్చినా, వాయుగుండం వచ్చినా, తుఫానుతో పాటుగా ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు, ఎండలు, చలి తీవ్రత ఏది వచ్చినా కానీ వేగంగా ముందుగా రైతులకి ప్రజలకి మనం అప్డేట్ ఇచ్చాం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు మొదట్లో దాదాపు కేవలం ఇరవై ఐదు వేల సబ్స్క్రైబర్లు ఉన్న మన ఛానల్ ఈ రోజు డెబ్బై ఐదు వేలు చేరువలు అయితే రావటం జరిగింది. దానికి కారణం నేను పడిన కష్టం, మీ అందరి ఆశీస్సులు, ఆ దేవుడి దీవెనల వల్లే. కాబట్టి ఈ ఆశీస్సులు, దేవుడి దీవెనలు, అలాగే నా కష్టం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా తప్పకుండా కొనసాగిస్తూ మీ అందరికీ కూడా ఇంకా మెరుగైన సేవ చేయడానికి అయితే ప్రయత్నం చేయటం జరుగుతుంది. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు చివరి నాలుగు రోజులైతే ముఖ్యంగా మనం నేనైతే తిరుపతిలో అయితే గడపబోతున్నాను. ముఖ్యంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నాలుగు రోజులు ముఖ్యంగా తిరుమల కొండపై అయితే గడపబోతున్నాను. దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ మీకు పోస్ట్ ద్వారా వివరించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో కేవలం రైతులకి మాత్రమే మంచి చేయడం జరిగింది. అలాగే ఇంకొక కొత్త ఛానల్ స్పోర్ట్స్ ఛానల్ కూడా ముఖ్యంగా స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఇంకొక భక్తి ఛానల్ అయితే మొదలు పెట్టడం జరుగుతుంది. ఆ కొత్త ఛానల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంతో పాటుగా మన దేశంలో చాలా చారిత్రాత్మకమైన ఎన్నో దేవాలయాలు అయితే ఉన్నాయి. వాటన్నిటి విశిష్టత అలాగే గొప్పతనాన్ని ప్రజలందరికీ వివరించడం కోసం ఆ కొత్త ఛానల్ అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మనకు చాలా చాలా ప్రసిద్ధమైన దేవాలయ దేవాలయాలు అయితే మనకైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే సత్యసాయిబాబా గుడి కానీ పుట్టపర్తిలో, అలాగే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గుడి కానీ మనకి తిరుపతిలో, అలాగే ముఖ్యంగా మనకి చాలా ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధమైన దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా వరసిద్ధి వినాయకుడి దేవాలయం కానీ కాణిపాకం, అలాగే నెల్లూరులో రంగనాథ టెంపుల్ కానీ, అలాగే అమరావతిలో ముఖ్యంగా అమరలింగేశ్వర స్వామి కానీ, బెజవాడలో దుర్గమ్మ తల్లి కానీ, అలాగే సింగరకొండలో హనుమంతుడి దేవాలయం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏలూరు దగ్గరలో ఉన్న ద్వారకా తిరుమల పరిసరలో ప్రాంతాల్లో ఉన్న ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ, అలాగే మరొక పక్కన మనకి ముఖ్యంగా కాకినాడ ద్రాక్షారామం పరిసర ప్రాంతాలు, సామర్లకోట పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవాలయాలు కానీ, అలాగే అన్నవరం స్వామి అన్నవరంలో ఉన్న దేవాలయం కానీ, అలాగే ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్న సింహాచలం దేవాలయం కానీ, అలాగే వీటితో పాటుగా విజయనగరంలో ఉన్న రామతీర్థం దేవాలయం కానీ, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పలు చారిత్రాత్మకమైన దేవాలయాలు, ముఖ్యంగా మనం చూసుకుంటే సమ్మక్క సారక్క ఉత్సవాలు కానీ, అలాగే వీటితో పాటుగా హైదరాబాద్ నగరంలో ఉన్న చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు, ముఖ్యంగా భాగ్యలక్ష్మి టెంపుల్ కానీ, అలాగే బిర్లా మందిర్ కానీ, వీటితో పాటుగా ముఖ్యంగా యాదాద్రి టెంపుల్ కానీ, స్వర్ణగిరి టెంపుల్ కానీ, ఇలా చాలా చారిత్రాత్మకమైన టెంపుల్స్, ముఖ్యంగా మనం చూసుకుంటే భద్రాచలం రాములూరు గుడి కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్లోని ఒంటిమిట్ట దేవాలయం కానీ, ఇలా చాలా చారిత్రాత్మకమైన కట్టడాలు అలాగే దేవాలయాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా శ్రీశైలం మనం మర్చిపోయాం, మనం మొదలైంది శ్రీశైలంతోని మల్లికార్జున స్వామి. అలాగే ముఖ్యంగా ఇలా చాలా చాలా కట్టడాలు అలాగే చాలా చారిత్రాత్మకమైన దేవాలయాలు అయితే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. అలాగే మన దేశంలో ఎన్నో దేవాలయాలు అయితే ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మెల్లిమెల్లిగా ఒక్కొక్క దేవాలయాల్ని కూడా సమయం ఉన్న సందర్భంలో తప్పకుండా ఆ దేవాలయాల్ని కూడా సందర్శించుకుంటూ ఆ దేవాలయాల యొక్క విశిష్టత కానీ, గొప్పతనం కానీ, అలాగే ఆ దేవాలయాలకి చేరుకోవాల్సిన మార్గాలు కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే గొప్పతనాన్ని కూడా రానున్న రోజుల్లో భక్తులందరికీ కూడా తెలియచేయడానికి కొత్త ఛానల్ అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఆ కొత్త ఛానల్ పై కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పటికే మనం వెదర్ ఛానల్తో ఫుల్గా రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే దాదాపు ఇరవై రెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల వరకు దాదాపు ఆక్యుపై అయితే అయిపోవటం జరిగింది. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఒక పక్కన జాబు, ఒక పక్కన వర్షాలు, మరొక పక్కన నా నిద్ర, ఈ మూడిట్లతోనే నాకు సమయం అయితే ఇరవై నాలుగు గంటలు సరిపోతుంది. శనివారం ఆదివారం కొంచెం సమయం ఉంటుంది కాబట్టి, అలాగే మనకి జనవరి ఫిబ్రవరి మార్చి నెలలో కొంచెం తక్కువ వర్షాలు ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనమైతే పూర్తిగా కూడా ఆ సందర్భంలో ముఖ్యంగా మన కొత్త రెండు ఛానల్స్, క్రికెట్ ఛానల్ కానీ, అలాగే ముఖ్యంగా టెంపుల్ ఛానల్ కానీ, ఈ రెండు ఛానల్స్ని కూడా ఆ రెండు ఛానల్ కూడా అభివృద్ధి చేసి రానున్న రోజుల్లో భక్తులకి కానీ, అలాగే క్రీడా రంగంపై ఆసక్తి ఉన్న వాళ్ళకి ఆ రెండు ఛానల్లో నేను పూర్తిగా కూడా సమాచారం ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత రానున్న రోజుల్లో ఇంకా ఇంకా గొప్ప స్థాయికి మనకి పూర్తిగా కూడా ఇంకా కొంతమందిని పూర్తిగా తీసుకుని మరీ అవసరమైతే రానున్న రోజుల్లో విస్తరించి నాని సామ్రాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో గొప్ప స్థాయికి తీసుకువెళ్ళటం జరుగుతుంది. చాలా మంది అయితే ఏడుస్తున్నారు, నాని ఎదిగిపోతున్నాడు అని, నాని ఓర్చుకోలేకపోతున్నారు నాని ఎదగటం. ఎందుకంటే చాలా మంది అనుకోలేదు, ఎందుకంటే ఒక్కడిగా మొదలైన నా ప్రస్థానం ఇన్ని వేల మందికి చేరుకుంటుందని చాలా మంది కలలో కూడా ఊహించుకోలేదు. అలాంటి వాళ్ళందరూ కూడా చాలా చాలా కుమిలిపోతున్నారు. ప్రతి రాత్రి కూడా నాని ఎదిగిపోతున్నాడని ఓర్చుకోలేకపోతున్నారు. మీరు ఎంత ఓర్చుకోలేకపోయినా నాని దిగిపోవాలని ఎంత కోరుకున్నా ఆ దేవుడి ఆశీస్సులు, రైతులు, ప్రజల దీవెనలు నాకు ఉన్నంతకాలం ఎంతమంది ఎంత నాని దిగిపోవాలనుకున్నా, నాని నష్టం జరగాలనుకున్న నానికి ఎవ్వరూ కూడా పూర్తిగా నష్టం చేయలేరు. ఎందుకంటే నాకు ఆ దేవుడి ఆశీస్సులు ఉన్నాయి, దీవెనలు అయితే ఉన్నాయి. నన్ను పూర్తిగా కూడా నష్టపరచాలనుకున్న వాళ్ళే నష్టపోతారు తప్ప నేనైతే నష్టపోయే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే దేవుడిని అభిమానిస్తాను, అలాగే నేను మంచి చేస్తున్నాను కాబట్టి దేవుడికి ప్రజలకి మధ్య సైనికుడిలాగా దాదాపు నిర్విరామంగా పద్దెనిమిది నెలలుగా కష్టపడుతున్నాను కాబట్టి ప్రజలు అలాగే ముఖ్యంగా ఆ దేవుడైతే నన్ను ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారని మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే నన్ను తిట్టేవాళ్ళు తిట్టుతా ఉంటారు, అలాగే ద్వేషించే వాళ్ళు ద్వేషిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుళ్ళు లాంటి గొప్ప వ్యక్తులకే ఎంతో మంది ఎన్నో కష్టాలు పడిన వాళ్ళు. రాముడు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు పూర్తిగా కూడా అరణ్యవాసం చేయటం జరిగింది. అలాగే పెద్ద పెద్ద నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, కేసీఆర్ గారు కానీ, అలాగే ముఖ్యంగా సీఎంలైన పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడిన తర్వాతే గొప్ప స్థాయిలోకి రావడం జరిగింది. మనం గొప్ప స్థాయిలోకి మనం కష్టాలు పడుతున్నామంటే రానున్న రోజుల్లో గొప్ప స్థాయికి రాబోతున్నామని దానికి అర్థం. కాబట్టి కంప్లీట్గా మనం చెప్పేది ఏంటంటే ఓవరాల్గా కష్టాలు వచ్చినా కానీ నాని దిగిపోవాలని ఎంతమంది కోరుకున్నా కానీ ఆ దేవుడి ఆశీస్సులు, రైతులు, ప్రజలు దీవెనలు ఉన్నంతకాలం ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ తప్పకుండా ఇంకా గొప్ప స్థాయిలో ఉంటాను తప్ప కిందకి వచ్చే అవకాశం అయితే ఉండదని వాళ్ళకు కూడా తెలియజేస్తూ పూర్తిగా కూడా రానున్న రోజుల్లో రైతులకి ప్రజలకి సేవ చేయడానికి Nani weather info channel ద్వారా.